చూస్తుంటే నాకు భయంగా ఉంది. అమ్మా వదిలేద్దు, మచ్చ కోసం వెతికి బుర్ర బద్దలు కొట్టుకున్నాను. అమ్మా అబద్ధాలుగైనా అంతు పంతు ఉంటుంది. చిరంజీవి నీ ప్రాణ స్నేహితుడా. అమ్మా
మచ్చ కోసం 1,00,000 అబద్ధాలైనా ఆడతాను. 100 అబద్ధాలాడి ఓ పెళ్లి, 100 కుట్లేసైనా ఓ చొక్కా కుట్టమన్నారు. ఏమో మచ్చ కలిసి రావాలే గాని చిరంజీవిని పెట్టి సినిమా తీస్తానేమో ఎవడు చెప్పొచ్చాడు?
ఇప్పుడు వరకు దయాలాగబడి ఇంకా ఎంతమందో.
ఏదో గురువు గాడిద ముచ్చట పడుతున్నాడు, సహాయం చేద్దాం లేదు. ఎదవ జన్మ నువ్వును. ఎలా దయకి పుట్టుమచ్చుంటుందటవా?
నీ కళ్ళు పట్టాయిగా, ఇంకా మచ్చలేని ఆడదుంటుందా? అమ్మా
మీరా? అరుపు విని ముష్టాళ్ళు అనుకున్నాను.
రై, నీ గొంతు ముష్టి వాళ్ళ ఉంటుందంటే నువ్వు నమ్మలేదు కదూ? ముష్టి వెధవా.
ముష్టాలతో బాధ కానీ ఏమిటే ఇష్టం లేకపోతే పొమ్మను ముష్టి వేద వల్లే.
అయ్యో ముష్టాలు కాదు నాన్న, టైలర్ సుందరం వాళ్ళు.
మరే నీలవేణి, ఈ వెధవకి దెబ్బ తగిలింది.
మరే.
వదిలితే ఎక్కువ మాట్లాడేటట్టున్నాడు. ఎలాగో తెలుసా, జెండాని కింద నుంచి పైకి ఎగరేస్తారు కదా, ఈ వెధవ కోతిలాగా పైనుంచి కిందకి.